హలో అండి, అందరికీ నమస్తే. ఇది ఏంది అనుకుంటున్నారా? ఏదో కాదండి, ఇది గోపేడతోని గో పిడకలు తయారు చేస్తున్నారు. చూడండి ఎలా తయారు చేస్తున్నారు. చూడండి ఎన్ని పిడకలు, దీన్ని ఎలా ప్రాసెసింగ్ చేసి దీన్ని ఎలా కొడుతున్నారో చూడండి. ఇలా కొట్టేసి మొత్తం మంచిగా ఒక 2-3 రోజులు ఎండబెట్టి, ఇదిగోండి ఎండినవి ఎలా ఉన్నాయో చూడండి. మొత్తం గో పిడకలే చూడండి ఎంత పెద్దగా రెడీ చేసుకున్నారు. చేసేవాడికి ఏ పనైనా ఇది లేకుండా కష్టపడేవాడికి ఎన్నో ఉపయోగాలు, ఎన్నో ఐడియాలు, ఎన్నో పనులు చేసుకునేవాడికి. ఇదిగోండి పిడకలు చూడండి. ఇలా తయారు చేసి వీటిని అమ్ముతారు. పూజలో కానీ మనకి ఏదన్నా దీంతో ఏమైనా చేసుకోవచ్చు మంట. ఇలాంటి వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ చేసుకోవడం లేదు. Thank you, bye అండి, బాయ్, thank you.